ఓం శ్రీమాత్రే నమః.
నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నేడు కార్తీక పురాణం 22వ అధ్యాయము. తప్పులు చేయడం మానవ సహజం. అయితే వివేకవంతులు తాము చేసిన తప్పులను తెలుసుకొని వాటిని సరిదిద్దుకునేందుకు ప్రయత్నిస్తారు. అది అందించిన ధైర్యంతో ముందుకు సాగి విజయాన్ని సాధిస్తారు. ఇప్పుడు పురంజయుడు కూడా అదే పరిస్థితిలో ఉన్నాడు. తానెంత తప్పింద చేశాడో అతని బుద్ధిపూర్వకముగా తెలిసి వచ్చినది. దాంతో కులగురువు చెప్పిన హితవు తలకెక్కినది. ఆయన చెప్పిన విధంగా చేసేందుకు సిద్ధమై ముందుగా వశిష్ఠుని పాదాలపై పడి క్షమించమని వేడుకుంటూ, మీరు చెప్పిన విధంగా తూచా తప్పక చేస్తానంటూ పూజా ఏర్పాట్ల కోసం కదిలాడు పురంజయుడు. అతని అత్రి మహర్షి అగస్త్యునికి చెప్పాడని జనక రాజేంద్రునికి వశిష్ఠుడు వివరించాడు. తరువాత ఏం జరిగిందని ఆసక్తిగా అగస్త్యుడు అత్రి మహర్షిని అడగ్గా ఆ మౌనేంద్రుడు ఇలా చెప్పడం మొదలు పెట్టాడని ఇక్కడ జనకునికి వశిష్ఠుడు చెప్పాడు. పురంజయుడు వశిష్ఠులు చెప్పిన ప్రకారం కార్తీక పౌర్ణమి రోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి దైనందిక కార్యక్రమాలు పూర్తి చేసుకుని నదీ స్నానం చేశాడు. అక్కడే సంధ్యావందనాదులు పూర్తి చేసుకున్నాడు. అనంతరం దేవాలయానికి వెళ్ళి అనంత శయనుణ్ణి షోడశ ఉపచారాలతో పూజించాడు. ఆయన నామాన్ని మనస్సులో స్మరిస్తూ తన్మయుడైన మేను మరచి నాట్యం చేశాడు. సాష్టాంగపూర్వక నమస్కారం చేసి ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో విష్ణుభక్తుడైన ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఇతని సమీపానికి వచ్చి నిలిచాడు. తులసి మాలలతో నిండిన బ్రాహ్మణుని కంఠం సువాసనలు వెదజల్లుతోంది. ఆయన కంఠం శంఖాన్ని పోలి ఉన్నది. భుజాలు పొడవుగా, నుదుటిపై నిలువు నామాలు పెట్టుకొని శ్రీహరికి మారు రూపమా అన్నట్టున్నాడు. అతణ్ణి సాక్షాత్తు శ్రీమన్నారాయణుణ్ణి ప్రతిరూపంగానే భావిస్తూ పురంజయుడు వెంటనే ఆయన పాదాలపై పడి శరణు వేడాడు. అప్పుడా వృద్ధ విప్రోత్తముడు అతనిని ఓదారిస్తూ, రాజా, విచారించకు, నీవు కోల్పోయిన రాజ్యం మొత్తం నీ పరమవుతుంది, సందేహించకు. అయితే ముందుగా నీవు పారిపోయినప్పుడు నిన్ను విడిచి చెల్లాచెదురైపోయిన నీ సైన్యాన్ని కూడా తీసుకొని యుద్ధ సన్నద్ధుడవై శత్రురాజులతో పోరాటానికి తలపడు. ఏమాత్రం సంశయం లేకుండా విజయం నీదే అవుతుంది, నీ రాజ్యం నీకు దక్కుతుంది అని ఆశీర్వదించి అక్కడి నుండి అదృశ్యుడయ్యాడు.
ఇదంతా ముందు కల అనుకున్నాడు. కానీ అక్కడున్న తన భార్య, సహచరులు అందరూ ఈ దృశ్యాన్ని చూసి ఆ ద్విజోత్తమునికి నమస్కరించారు. దీంతో ఇది భ్రమ కాదని వాస్తవమేనని అనుకుంటూ తన సైన్యమంతా ఎక్కడెక్కడుందో చూసి వారిలో ధైర్యాన్ని నింపి తీసుకురావలసిందిగా తన వద్దే ఉన్న మిగిలిన వారిని ఆదేశించాడు. శత్రురాజుల చేతిలో ఘోరంగా దెబ్బలు తిని గాయాలతో ఉన్న సైన్యం ముందు తమ రాజు పంపిన సందేశాన్ని ఆలకించేందుకు ఎంతమాత్రం అంగీకరించలేదు. అయితే ఈసారి సాక్షాత్తు పురంజయుడే వారి వద్దకు వచ్చి తప్పకుండా విజయం మనకే సిద్ధిస్తుందని, ఇందులో అణువంతైనా సందేహం లేదని, నన్ను నా మాటలను నమ్మి యుద్ధానికి నాతో వచ్చి సహకరించాల్సిందిగా వారిని కోరడంతో వారంతా సుముఖత వ్యక్తం చేశారు. అంతటి మహారాజే స్వయంగా వచ్చి దీనంగా అడగడంతో సైన్యం ఆయన మాట కాదనలేక తమ గాయాలను సైతం లెక్క చేయకుండగా యుద్ధభూమిలోకి అడుగుపెట్టింది ఆ సైన్యం. తమ చేతిలో ఘోర అవమానాన్ని, పరాజయాన్ని చవిచూసిన పురంజయుడు తిరిగి ఏ విధంగా యుద్ధానికి వస్తున్నాడో కాంభోజాది రాజులకు అర్థం కాలేదు. అయినా పోరు సల్పేందుకు ముందుకు వచ్చి నిలిచిన వారి ముందు ఆలోచిస్తూ నిలుచోవడం సబబు కాదని వారు కూడా యుద్ధానికి తలబడ్డారు. పూర్వం యుద్ధానికి వచ్చినప్పుడు పురంజయునికి అతని చుట్టూ అలుముకున్న బలహీనతల బంధాలే ఇప్పుడు శ్రీహరి కరుణతో బలమైన విజయమాలికల్లా మారిపోయాయి. ధర్మబుద్ధితో పాటు ముఖ్యంగా అత్యవసరమైన దైవ సహాయం తోడు కావడంతో యుద్ధానికి వచ్చిన పురంజయుని ముఖాన్ని చూసేందుకు శత్రురాజులు భయపడిపోతున్నారు. పురంజయుని ముఖంలో విరాజిల్లుతున్న తేజస్సు ధాటికి వారు నిలువలేకపోతున్నారు. నాటి యుద్ధంలో సర్వస్వం దెబ్బతిని ఇప్పుడు ఎలాగైనా దానంటింటినీ తిరిగి రాబట్టుకునేందుకు ఆకలిగొన్న మృగరాజుల మీదికి ఉరుకుతున్న పురంజయుడు అతని సైన్యం ధాటికి శత్రురాజుల సైన్యం తోకముడిచి పారిపోక తప్పదనిపిస్తోంది. అదీగాక ఈ యుద్ధంలో సాక్షాత్తు ఆ కరివరదుడే పురంజయునికి అండగా ఉండి అతని విజయానికి అన్ని విధాలా సహాయపడ్డాడు. దైవమే తోడు నిలిచినప్పుడు పరాజయానికి తావెక్కడుంటుంది? అందుకే అంటారు, దైవాన్ని నమ్ముకున్న వారికి కొరతే ఉండదని. ఇంతకు ముందులా యుద్ధం అతి భయంకరంగా సాగడం లేదు. అది ఏకపక్షంగానే సాగింది. విష్ణుమాయ వలన అసలు ఆ యుద్ధంలో ఏ దిక్కున చూసినా బుసకొట్టే కాలనాగుల పురంజయుడే కనిపిస్తున్నాడు. అతని యుద్ధ నైపుణ్యానికి, చతురతకు కాంభోజాది భూమిషులంతా తలో దిక్కుకు చెల్లా చెదురైపోయారు. ఇక పురంజయునితో పోరు సాగించడం తమ వల్ల కాదని భావించి వారంతా హాహాకారాలు చేస్తూ పురంజయ మమ్మల్ని రక్షించు, కరుణించు అంటూ దీనాలాపాలతో పురంజయునికి నమస్కరించి చావకుండా మిగిలిన సేనులతో సహా యుద్ధభూమిని విడిచి వారి వారి స్వరాజ్యాలకు పారిపోయారు. కులగురువు మాట విని భగవంతుని నమ్ముకున్న పురంజయుడు రణంలో విజయం సాధించాడు. దాంతో పోయిన రాజ్యమంతా అతని వశమైందని అత్రి మహాముని అగస్త్యునికి తెలియజేస్తాడు. అయినా సాక్షాత్ వైకుంఠవాసుడే మన పక్షాన ఉండి మనల్ని సర్వదా కాపాడుతుంటే మనకు కొరత ఏముంటుంది? సొంత తండ్రి అయిన హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుణ్ణి అన్నన్ని బాధలు పెడుతుంటే హరిని నమ్ముకున్న చిన్నారిని అవేం చేయగలిగాయి? అందుకే హరినామాన్ని నమ్ముకున్న వారు ఆయన కృపకు తప్పక పాత్రులవుతారు. శత్రుభయం ఉండదు. విషం తాగినా అది అమృతంతో సమానమే అవుతుంది. శ్రీహరి కటాక్షం వల్లనే కదా సూర్య చంద్రులున్నంత వరకు ధ్రువుడు యశఃకాముడయ్యాడు. హరినామ స్మరణ చేసే వారికి శత్రువు మిత్రుడవుతాడు. అధర్మం ధర్మంగా మారుతుంది. దైవానుగ్రహం లేని వారికి ధర్మమే అధర్మమవుతుంది. తాడే పామై కరుస్తుంది. కార్తీక మాసమంతా నదీ స్నానము చేసి దేవాలయంలో దీపారాధన చేస్తే ఎలాంటి కష్టమైనా అగ్నిలో పడ్డ సమిధలా బూడిదైపోతుంది. సర్వ సౌఖ్యాలు సమకూరుతాయి. చిత్తశుద్ధితో కార్తీక వ్రతం చేసే ఏ జాతి వారికైనా ఒకే రకమైన పుణ్యము సిద్ధిస్తుంది. ఉన్నతమైన జన్మమెత్తి సకల శాస్త్రాలు చదివి కూడా హరిభక్తి లేకపోతే వారు నీచ కులంలో పుట్టిన వారితో సమానమే అవుతారు. వేదాధ్యయనం చేసి దైవభక్తి ఉన్నవాడైతే చాలు. కార్తీక వ్రతాన్ని చేసే వారి హృదయ పద్మంలోనే శ్రీహరి కొలువుంటాడు. సంసార సాగరాన్ని దాటించేందుకు దైవభక్తే సాధనం. దీనికి జాతి భేదం లేదు. విష్ణు భక్తికి ఉన్న ప్రభావం ఇంతని చెప్పలేము. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహర్షులు, మరెందరో రాజాధిరాజులు కూడా విష్ణు భక్తి వల్ల ముక్తి సాధించారు. శ్రీహరి భక్తవత్సలుడు, పుణ్యాత్ములైన వారిని కంటికి రెప్పలా కాపాడుతుంటాడు. ఈ వ్రతాన్ని ఆచరించలేని వారికి వారికిన్న వారు తమ ద్రవ్యంతో వారి పేరిట దాన ధర్మాలు, వ్రతాలు చేయించవచ్చును. అలాంటి వారు కూడా శ్రీహరికి ప్రీతిపాత్రులే. హరి విశ్వ పోషకుడు, భక్త రక్షకుడు. ఆయన తన భక్తులను సదా సంపదలిచ్చి కాపాడుతాడు. శ్రీ మహావిష్ణువు సర్వాంతర్యామి, 1000 సూర్యుల తేజస్సున్నవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, 14 లోకాలను తన బొజ్జలో ఉంచుకొని కాపాడుకునే ఆదినారాయణుడు. అలాంటి మహావిష్ణువునకు అత్యంత ప్రియమైన కార్తీక మాస వ్రతం భక్తి శ్రద్ధలతో ఎవరైతే చేస్తారో వారింట లక్ష్మీ సమేతుడై మహావిష్ణువు కొలువుంటాడు. ఆ ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంటుంది. కార్తీక మాసంలో శుచిగా పురాణ పఠనం చేస్తే పితృదేవతలు సంతసిస్తారు, వారి వంశమంతా తరిస్తుంది. ఇది సత్యం యథార్థం. ఇది శ్రీ స్కంద పురాణే వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్య ద్వావింశోధ్యాయ సమాప్తః. 23వ అధ్యాయము. శ్రీహరి కరుణ రసధారలను కడుపారా ఆస్వాదించిన పురంజయుని తలపులన్నీ ఇప్పుడు స్వామి భక్తి తరంగాల్లోనే తేలియాడుతున్నాయి. మాట మాట్లాడితే హరినామం తప్ప మరోటి పలకడం లేదు. బయటకు అడుగు పెట్టాడంటే అది విష్ణువాలయానికో లేక శివాలయానికో తప్ప అన్య ప్రదేశానికి కాదు. రాజ్య పాలనపై కూడా అంత ఇష్టాన్ని చూపించక ఆ సమయాన్ని కూడా హరిస్మరణలోనే గడిపేవాడని అత్రి మహర్షి అగస్త్యునికి తెలియజేశాడు. ఇదంతా విన్న అగస్త్యుడు అత్రి మహర్షిని చూసి, మహర్షి పుంగవ, యుద్ధంలో విజయం సాధించిన పురంజయుడు తన రాజ్యాన్ని ప్రజలను ఏం చేశాడో, ఎలా పాలించాడో సవిస్తరంగా వివరించమని అభ్యర్థించాడు. అందుకు అత్రి మహాముని ఈ విధంగా చెప్పడం ఆరంభించాడు. కుంభ సంభవ, పురంజయుడు కార్తీక మాసంలో చేసిన విశేష పూజల ఫలితంగా శ్రీహరి దయకు సంపూర్ణంగా పాత్రుడయ్యాడు. దాంతో భగవంతుని వరప్రసాదముతో పురంజయుడు మరింత బలోపేతుడై అగ్నిశేషం శత్రుశేషం ఉండకూడదని భావించి మిగిలిన శత్రురాజులందరినీ ఓడించి దిగ్విజయంగా తన రాజ్యాన్ని పూర్వంలా కూడదీసుకుని ధర్మబద్ధంగా పాలిస్తున్నాడు. ఇప్పటి నుంచి శత్రువులకు పురంజయుని పేరు వింటేనే సింహస్వప్నం. రాజ్య పాలనతో పాటు విష్ణుభక్తి ప్రభావంతో ఇంతకు ముందు కంటే అమితమైన పరాక్రమవంతునిగా, పవిత్రునిగా, సత్యదీక్షా తత్పరునిగా, నిత్యాన్నదాత, భక్తప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్తయై జీవనాన్ని సాగిస్తున్నాడు. అనేక మంది శత్రువులను జయించి దశ దిశలా తన జయ పతాకను ఎగురవేసి తన కీర్తి ప్రతిష్టలను చాటించాడు. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవా దురంధరుడై కోటికి పడగెత్తిన అరిషడ్వర్గాలను జయించిన ప్రజలందరికీ తలలో నాలుకలా ప్రవర్తించేవాడు. ఇంతెందుకు, విష్ణు భక్తుల్లోనే అతడు అగ్రగణ్యుడు. సదాచార సత్పురుషుల్లో ఉత్తమునిగా రాణిస్తున్నాడు. అయినా పురంజయునికి ఏదో అసంతృప్తి పట్టి పీడిస్తోంది. ఏ దేశం, ఏ కాలం, ఏ క్షేత్రంలో ఏ విధంగా శ్రీహరిని పూజిస్తే జన్మధన్యమవుతుందన్నదే అతని ఆలోచన. ప్రతిక్షణం ఇదే యోచనలోనే ఉన్న పురంజయునికి ఒకరోజు, పురంజయ, కావేరీ తీరంలో శ్రీరంగమనే దివ్యం క్షేత్రమున్నది. 108 దివ్య విష్ణు క్షేత్రాల్లో రెండోదిగా తేజరిల్లుతోంది. ఇలలో అది రెండో వైకుంఠంగా పేరుగాంచింది. వెంటనే నీవు అక్కడికి వెళ్ళి ఆ క్షేత్రాధిపతి అయిన రంగనాథుణ్ణి అర్చించు. నీ జన్మ సార్థకమవుతుంది. ఈ సంసార సాగరాన్ని అవలీలగా దాటి మోక్షప్రాప్తి పొందుతావు అని శుభమైన వాక్యాలు ఆకాశంలో నుంచి వినిపిస్తాయి. ఆ వాక్యాలు విన్న మరుక్షణమే పురంజయుడు రాజ్యభారాన్ని మంత్రులకు అప్పగించి భార్యాసమేతుడై సపరివారంగా బయలుదేరి కావేరీ తీరానికి పయనం సాగిస్తాడు. మార్గమధ్యంలో ఎదురైన పుణ్యక్షేత్రాన్ని సందర్శించి అక్కడి దేవతలను సందర్శించి వారి అనుగ్రహాన్ని అర్థించాడు. అలాగే పుణ్యనదుల్లో స్నానం చేసేవాడు. ఈ విధంగా ప్రయాణాన్ని సాగించి చివరకు ఒక శుభముహూర్తంలో శ్రీరంగానికి చేరుకుంటాడు. అక్కడ రెండు పాయలై రంగనాథుని మెడలో జలహారంలా ప్రవహించే కావేరీ నది మధ్య భాగంలో రంగనాథుడు శేషశయ్యపై పవళించి ఉన్న భంగిమలో కొలువు తీరి ఉంటాడు. స్వామిని చూడగానే పురంజయుడు పరవశుడైపోతాడు, మేను మరిచిపోతాడు. అంతరంగమంతా రంగని మయమైపోతుంది. స్వామి ఎదుట సాష్టాంగంగా పడిపోతాడు. శ్రీరంగాయని నిన్ను చేరి మనసా చింతించు సద్భాగ్యమే, చోరాగ్రేశ్వర చక్రవర్తికిలలో చోద్యం మనన్ రీతి, ఈ తీరున్ నీ పద సన్నిధానమునకున్ రావించి కల్పించిన ఓ రంగా సరిపోల్చలేరెవరు నీ వ్యూహంబునూహింపగా అంటూ చేతులు కైమోర్చి దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష హృషికేశ ద్రౌపదీమాన సంరక్షక దీనజన భక్తపోష ప్రహ్లాద వరద గరుడధ్వజ కరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహము అంటూ ఆగకుండా క్షీరాబ్ధివాసుణ్ణి కీర్తిస్తాడు. ఈ తీరులో కార్తీక మాసమంతా శ్రీరంగంలోనే గడిపి స్వామిని సేవించి అనంతరం అక్కడి నుంచి కదలలేక కదలలేక సపరివారంగా తన అయోధ్య నగరానికి బయలుదేరుతాడు పురంజయుడు. శ్రీరంగనాథ స్వామి సమక్షములో కార్తీక మాసంలో చేసిన వ్రతాలు మహిమ వల్ల అతని రాజ్యంలోని ప్రజలంతా అనంతమైన సిరి సంపదలు, పాడి పంటలు, ధన ధాన్యాలు, ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో విలసిల్లుతున్నారు. అసలే అయోధ్య నగరం శత్రు దుర్భేద్యం. అయితే స్వామి దయ వల్ల ఇప్పుడు ఇంతకంటే దృఢతరమైన ప్రాకారాలు కలిగి మరింత శత్రు దుర్భేద్యంగా తయారయ్యింది. తోరణ యంత్రద్వారాలు కలిగి మనోహర గృహగోపురాదులతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశిస్తోంది. అయోధ్య రాజ్యంలో ఉన్న వీరులు ఎంతటి బలమైన వాణ్ణైనా పరిమార్చగల యుద్ధనీతి చతురులు, రాజనీతి గలవారు, శత్రుగర్భ విచ్ఛేదకులై నిరంతరం విజయశీలాభిలాషులై అప్రమత్తులుగా ఉంటారు. నగరంలోని అంగనామణులు, హంసలు ఏనుగులకి నడక నేర్పేవారు. పద్మాన్ని పోలి ఉండే నేత్రాలతో, మెత్తటి ఎత్తైన పిరుదులతో, విశాలమైన వెనుక భాగంతో, ఉండి లేనట్టుగా తళుక్కున మెరిసే మధ్య భాగంతో, ఆకర్షించే భారమైన చెనుకట్టుతో, అందమంతా రాసిపోసిన రూపవతులు, శీలవతులు, గుణవతులుగా విఖ్యాతి చెందారు. అలాగే అక్కడి వెలయాండ్రు నాట్య, గాన, సంగీతాది కళల్లో ప్రావీణ్యులై రసికుల్ని తమ చురుకైన చూపుల తూపులతో కవ్విస్తూ వద్దకు రప్పించుకునే నేర్పరులై ఉండేవారు. గృహిణులు పతిసేవలో తరిస్తూ 10 మందికి ఆదర్శప్రాయంగా నిలిచేవారు. శ్రీరంగ క్షేత్రంలో సతీ సమేతంగా కార్తీక మాస వ్రతాన్ని ఆచరించి అలాంటి సుందర సుమనోహరమైన అయోధ్యాపురానికి తన స్వనగర ప్రవేశం చేస్తాడు పురంజయుడు. మహారాజు రాక విని పౌరజనులంతా మంగళ వాద్యాలతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేయించి మరి అంతఃపురానికి సాదరంగా తీసుకువస్తారు. అప్పటి నుంచి మరింత ధర్మన్యాయ శాస్త్ర సమ్మతమైన పాలన సాగిస్తూ దైవభక్తి పరాయణుడై జీవితాన్ని సాగిస్తున్నాడు. ఇలా కొంతకాలం గడిచింది. రాను రాను పురంజయునికి వృద్ధాప్యం ప్రవేశించి ఐహిక వాంఛలపై విరక్తి కలిగింది. దాంతో కుమారునికి రాజ్యాభిషేకం చేసి పురంజయుడు వానప్రస్థాశ్రమాన్ని స్వీకరించేందుకు అరణ్యానికి వెళ్ళాడు.
అక్కడ కూడా ప్రతి ఏడు విధి విధానంగా కార్తీక వ్రతాన్ని చేస్తూ క్రమక్రమంగా శరీరం శుష్కించడంతో దేహాన్ని విడిచి వైకుంఠానికి వెళ్ళాడని అగస్త్యునికి అత్రి మహాముని పురంజయుని వృత్తాంతమంతా వివరించాడని వశిష్ఠుడు జనకునికి తెలియజేశాడు. మిథిలాధీశ, విన్నావు కదా కార్తీక వ్రతానికి ఎంతటి మాహాత్మ్యముందో. కాబట్టి దీన్ని ప్రతి వారు ఆచరించాల్సిందే, ఆచరించదగినది. ఈ కథ చదివిన వారికి విన్నవారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని ఫలప్రాప్తి చెప్పాడు వశిష్ఠుడు. ఇది శ్రీ స్కాంద పురాణే వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్య త్రయోవింశోऽధ్యాయः సమాప్తః. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ. హే నాథ నారాయణ వాసుదేవ ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ ముకుంద విష్ణోర్భగవన్ నమస్తే. శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ ముకుంద విష్ణోర్భగవన్ నమస్తే. ముకుంద విష్ణోర్భగవన్ నమస్తే. ముకుంద విష్ణోర్భగవన్ నమస్తే. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. లక్ష్మీరమణ గోవింద గోవింద, రమారమణ గోవింద గోవింద. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.